Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, ఒక కీర్తన పాడుకుందాం. ప్రార్థించమంటివి ప్రభువా సంకట సమయములో, ప్రార్థించుమంటివి ప్రభువా సంకట సమయములో, దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. దయచూపి నన్ను కరుణించి ప్రేమతో ఆదరించుమయా. నీ పాద సన్నిధికి కృపామయ యేసయ్యా, నీ ప్రేమ కనుగొనుచు దేవానే వచ్చితిని, నీ ప్రేమ కనుగొనుచు దేవానే వచ్చితిని. వాక్యము చదువుకుందాము. పేతురు రాసిన 1వ పత్రిక 4వ అధ్యాయము 7 నుంచి 11 వచనాల వరకు చదువుదాం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని ఎడల ఒకడు మిక్కుటమైన ప్రేమ గలవారై ఉండుడి. సణుగు కొనకుండా ఒకనికి ఒకడు ఆతిథ్యము చేయుడి. దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరము పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. ఒకడు బోధించిన ఎడల దైవోక్తులను బోధించినట్లు బోధింపవలెను. ఒకడు ఉపచారము చేసిన ఎడల దేవుడు అనుగ్రహించు సామర్థ్యమునొంది చేయవలెను. ఇందువలన దేవుడు అన్నిటిలోనూ యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును. యుగయుగములు మహిమయు ప్రభావమును ఆయన కుండునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో అపోస్తుడైనటువంటి పేతురు ఆయన ఒక చక్కని విషయాన్ని మరి సార్వత్రిక సంఘానికి తెలియపరుస్తూ వచ్చాడు.
ఆయన ఎక్కడెక్కడ ఉన్న వారికి ఈ విషయాన్ని తెలియజేయాలని ఆశపడుతున్నాడంటే, పొంతు, గలతీయా, కప్పదొకియా, ఆసియా, బితునియా అను దేశముల యందు చెదిరిన వారిలో చేరిన యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయిన విషయం. ఎంతమందికి ఈ విషయం అర్థం కావాలని యేసుక్రీస్తు ప్రభుల వారిని నిత్యము అనుసరించి అపోస్తులందరిలో పెద్దవాడయుండి దేవుని యొక్క వాక్యాన్ని మరి ఆయన అజేయంగా బోధించి వేవేల మందిని ప్రభు యొక్క రక్షణలోనికి నడిపించినటువంటి వ్యక్తి అపోస్తుడైనటువంటి పేతురు. పేతురికి ఇచ్చినటువంటి ఆజ్ఞ, నీవు నా గొర్రెలను కాయుమని. పేతురుకు దేవుడు పెట్టిన పేరు బండ అని, ఈ బండ మీద నా సంఘాన్ని నేను కడతానని చెప్పాడు. కనుక అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున మృత్యుంజయుడై లేచిన తర్వాత ఆయన అనేక మందికి, వేవేల మందికి కనపడి తిరిగి ఆయన పరలోకానికి తండ్రి దగ్గర కుడి పార్శ్వమున కూర్చోవడానికి ఆరోహణమై వెళ్ళిన తర్వాత పేతురు గారు ఆయనతో సహా ఉన్నటువంటి శిష్యులందరూ కలిసి దేవుని యొక్క వాక్యాన్ని, ఆయన మరణ పునరుత్థానాలని ప్రచురించడానికి, అనేకులను దేవుని శిష్యులుగా మార్చడానికి వారు ప్రయాసపడుతూ మరి ఆదిమ సంఘాలని నిర్మాణం చేసిన వ్యక్తిగా మనం పేతురు గారిని చూస్తాం. ఆయన చెప్పేటువంటి విషయం ఏమిటంటే, అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుచు మెలకువగా ఉండుడని చెప్పాడు. అక్కడ ఇంకా విషయాలు చాలా క్లియర్గా చెప్పాడు. మీరు అందరినీ క్షమించండి, అందరి కొరకు ప్రార్థన చేయండి, కృపావరాలను సరిగా వాడుకోండి, మీరు ఈ లోకంలో దేవుని మహిమపరచండి. ఇలా చేస్తే దేవుడు మహిమపరచబడతాడా అనే విషయాన్ని అక్కడ ఆయన తెలియజేశాడు. ఏమనంటే, దేవుడు అన్నిటిలో యేసుక్రీస్తు ద్వారా మహిమపరచబడును, యుగ యుగములు మహిమయు ప్రభావమును ఆయనకు కలుగునుగాక అని పేతురు గారు చెప్తున్నాడు. అంటే మన ద్వారా, మన ప్రార్థనల ద్వారా, మన పరిచర్య ద్వారా, మన యొక్క పరిశుద్ధమైనటువంటి క్రియల ద్వారా, జీవితం ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మన్ననలను పొంది తండ్రి అయిన దేవునికి మహిమ యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా జరుగుతుంది, కలుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ పేతురు గారు మనకు తెలియజేశాడు. మనము యోహాను రాసిన ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయంలో మనం 8వ వచనంలో ఆ విషయాన్ని, ప్రార్థనల యొక్క గొప్పతనాన్ని చూస్తాం. వచనం మాత్రం చదువుకొని మనం ప్రార్థనలోనికి వెళ్దాం. ఏమంటాడంటే, ఆయన దానిని తీసుకున్నప్పుడు ఆ 4 జీవులను, వీణలను, ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ 24 పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఇక్కడ 5వ అధ్యాయంలో ఒక గొప్ప దృశ్యాన్ని యోహాను భక్తుడు చూస్తాడండి. ఆ గ్రంథాన్ని విప్పడానికి ఆహ్వానం పలికితే ఎవరు రానందున ఈ గ్రంథాన్ని, దేవుని చేతిలో ఉన్న గ్రంథాన్ని ఎవరు విప్పలేరేమని ఏడుస్తూ ఉంటే అక్కడ దూత తీసుకొని వచ్చి వధించబడిన ఈ గొర్రెపిల్లనే ఈ గ్రంథాన్ని విప్పటానికి యోగ్యుడని తీసుకొని వచ్చినప్పుడు అక్కడ జరిగినటువంటి ఆ దృశ్యం ఏమిటంటే, అక్కడ సువర్ణ పాత్రలు పట్టుకొని ఉన్న 24 మంది పెద్దలు ఉన్నారు. సింహాసనంపై తండ్రి అయిన దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఎదురుగా గొర్రెపిల్ల యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. చుట్టూ 4 జీవులు, 24 మంది పెద్దలు. ఇది పెద్ద అద్భుతమైన దృశ్యం. అక్కడ ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ 24 మంది పెద్దల చేతిలో ఉన్నటువంటి సువర్ణ పాత్రలలో ఏమున్నాయంటే పరిశుద్ధుల ప్రార్థనలు ఉన్నాయంట. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ఇప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7 నుంచి 11 వచనాలు చదివినటువంటి ఆ సారాంశము, మనము ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల ద్వారా తండ్రి అయిన దేవునికి మహిమ, మన ప్రార్థనలన్నీ అక్కడ ఆ పాత్రలు సువర్ణ బంగారు పాత్రల్లో ఉన్నాయంట. దేవుడు ఆ ప్రార్థనలన్నీ వింటున్నాడు, చూస్తూ ఉన్నాడు, జవాబు దయచేస్తున్నాడు. ఎంత గొప్ప ధన్యత కదా. కనుక మనము ప్రార్థనకు ఎక్కువ ప్రాధాన్యత ఇద్దాం. పరిశుద్ధులమైన మనము, పవిత్రపరచబడినటువంటి మనము దేవుని సన్నిధిలో ప్రపంచం కొరకు, అందరి కొరకు, సహోదరుల కొరకు, సువార్త కొరకు ప్రార్థన చేసే బాధ్యత మన మీద ఉన్నది. రండి ప్రార్థన చేసుకుందాం. దేవుడు మహిమపరచబడును గాక. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి మేము ప్రార్థన చేయాలి అని, అంతము సమీపమే ఉన్నది, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అనేటువంటి సందేశాన్ని నాయన మేము విన్నాం. మేము నిత్యము ప్రార్థన చేసే వారంగా ఉండడానికి సహాయపడుమని, తద్వారా నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.